హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. ఈ రోజైతే టిఫిన్ చూడండి, ఇంట్లో అయితే రెడీ చేయలేదు, అందుకని చెప్పేసి బయట అయితే తీసుకొచ్చాము. ఇప్పుడైతే ఇదిగో పిల్లలకైతే టిఫిన్ ఇస్తున్నాను. దోశలు తీసుకొచ్చుకున్నారు వెళ్ళి. రోజు ఇంట్లో చేస్తున్నాను కదండి, రోజైతే బయట తెచ్చారు అనమాట టిఫిను. మరి టిఫిన్లోకి అయితే చట్నీ ఇదిగోండి, గట్టి తీసుకురా సమయాలు వెళ్ళి చట్నీ అదిగోండి. తర్వాత ఇంకో చట్నీ కూడా ఇచ్చారు. ఏంటిది, ఏం చట్నీ ఇది? టమాటా చట్నీ అంట ఇచ్చారు. తీసుకో పచ్చడి. నాకు ఇడ్లీ తీసుకుంటాను నేనే. ఇదిగో దోశలు తీసుకో, చిన్నకి దోశ, ఇంకో సమీర్ చిన్నకి పచ్చడి వేస్తాను పట్టండి. ఈరోజు అయితే దోశలు తినేసిన తర్వాత మధ్యాహ్నం కర్రీ అయితే కందదుంప అయితే కర్రీ చేస్తానండి, చాలా బాగుంటది. కాబట్టి నేను ఎలా చేస్తున్నాను చూడండి. ఈరోజు కంద కందకూర వండుకుందాం. మీరు ఇలా బయట తీసుకుని తెచ్చుకుని తింటారా? కామెంట్ చేయండి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు అలా తెచ్చుకుంటా ఉంటారు పిల్లలు. రోజు ఇంట్లో వండి తిని తిని బోర్ కొట్టి బయట నుంచి తీసుకొచ్చుకుని అయితే తింటా ఉంటారండి. ఇప్పుడైతే టిఫిన్ నాకైతే ఇడ్లీ తెచ్చుకున్నాను. ఇదిగో ఇడ్లీ పది రూపాయలకి నాలుగు ఇడ్లీలు అండి, పది రూపాయలకి రెండు దోశలు, అంతేనా? ఇది రోజు మా టిఫిన్ అయితే తింటున్నాము. తినేసిన తర్వాత టీ తాగుతారు అందరూ. టీ తాగేసిన తర్వాత ఇంకా కొన్ని పనులు ఉన్నాయి చేసేసుకుని అప్పుడైతే కందకూర అయితే వండేసుకుందాం. ఈరోజు చూసేయండి.
టిఫిన్ అయితే అందరం తినేసామండి. ఇప్పుడైతే వంటగదిలోకి వెళ్ళిపోయి మరి కర్రీస్ అన్నం అన్నీ కూడా వండేసుకోవాలి. కందకూర అయితే వండుతాను ఈరోజు. అయితే చూడండి, చక్క వర్షం వచ్చింది కదా, వాతావరణం అయితే చాలా బాగుందండి. అదిగో మా ఇంటి వాతావరణం చూడండి, ఎదురు చక్క కొబ్బరి తోట ఉంది, అక్కడ అరటి తోటలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈరోజైతే స్కూల్ సెలవు కాబట్టి పిల్లలందరూ చక్కగా చిన్న పార్క్ ఉందండి, అక్కడైతే ఆడుకుంటూ ఉన్నారనమాట. స్కూల్ సెలవు వస్తే చాలు పిల్లల పార్కులోకి వచ్చి ఆడుకుంటూ ఉంటారు, చాలా సందడి సందడిగా ఉంటారన్నమాట. మా పిల్లలు కూడా వెళ్ళి ఆడుకోవాలనుకుంటారు కానీ వెళ్ళరండి. చదువుకోవటమో లేకపోతే ఏదైనా పని చేసుకోవటమో లేకపోతే ఒకసేపు ప్రేయర్ చేసుకోవటమో అలాంటివి చేస్తూ ఉంటారనమాట.
టిఫిన్లు తినేసారండి. తర్వాత ఏమో ఈరోజు కంద కూర అయితే వండుదామని అనుకున్నాను నేను, కానీ పిల్లలైతే అట్టిగా పులుసును చిక్కుడుగా టమాటా వండమన్నారు. వండేసాను, వంట కూడా చేసాను. కరెంటు పోయిందండి. అయితే ఇప్పుడు చూడండి పిల్లలైతే ఈరోజు సెలవు సెలవు అని చెప్పేసి ఎలాగాడుతున్నారని చెప్పాను. చూడండి అదిగోండి ఎంతమంది ఉన్నారు అక్కడ పార్కులో, పిల్లల హడావిడి రోజంతా. మా వాళ్ళు ఏం చేస్తున్నారో చూపిస్తాను మీకు. ఇదిగోండి మా వాళ్ళు అయితేనేమో చదువుకుంటున్నారు. కరెంట్ లేదు కదా, కొంచెం వాతావరణం వేడిగా ఉందని చెప్పేసి ఇక్కడైతే కొంచెం చల్లగా గాలి వస్తుంది అని చెప్పేసి కూర్చొని చదువుకుంటా ఉన్నారు. ఈలోపు మా లక్కీ మిక్కీ కూడా వచ్చేసినాయి, ఎందుకంటే పిల్లలు మేము ఎక్కడుంటాం అక్కడికి వచ్చేస్తాయి అవి. హాయ్ చెప్పండి రా బాబులు, ఏం చేస్తున్నారు?
హాయ్ అండి, చదువుకుంటున్నాను.
చదువుకోండి. ఈరోజు సెలవు అనుకుంటా, పిల్లలందరూ హడావిడిగా ఉంది బయట అంతా. మా లక్కీ మిక్కీకి అయితే ఎప్పుడు తలుపు తీస్తారా వెళ్ళిపోదామా అని చూస్తూ ఉందన్నమాట. ఇప్పుడు తలుపు తీసానంటే రెండు పరిగెత్తుకు వెళ్ళిపోతాయి. అబ్బో ప్రభు కూడా తెగ చదివేస్తున్నాడు. అమ్మో ఎక్కడికి లక్కీ, లోనకు పదా. ఇందాకైతే బయట నుంచి కుక్క అయితే వచ్చిందండి, అందుకని చెప్పి ఏం కట్టేస్తున్నాయి. ఇప్పుడు ఆ కుక్క వచ్చిందని తరిమేసాం మేము బయటికి. అయితే పాపం దానికి బాగాలేదు అనుకుంటా ఒళ్ళంతా గజ్జి వచ్చేసింది. ఎప్పుడు వచ్చేసిందో లోపలికి అయితే వచ్చేసింది. అయితే మిక్కీ వచ్చి లక్కీ వచ్చి వాసన చూస్తుంది అనమాట, ఎవరు వచ్చారా ఎవరు వెళ్ళారా అని వాసన అయితే చూస్తా పసిగడతా ఉందన్నమాట. మళ్ళీ ఎక్కడికి లక్కీ పరుగులు ఎడుతున్నా? అమ్మో ఇట్లా గేట్లు తీసిదా ఇక్కడెక్కడ తిరుగుతాయిరా బాబోయ్. వాళ్ళు చదువుకుంటున్నారుగా, చదువుకోనియండి. లే ప్రభు చాలా ఇంట్రెస్ట్గా చదువుతున్నా. ఏం చదువుతున్నా?
తెలుగా.
అవును బ్యాగ్ స్కూల్లో బ్యాగ్ ఇచ్చారు, అదేది
చినిగిపోయిందమ్మ.
ఇచ్చిన రెండు రోజులకి సిరిగిపోయిందా?
వచ్చిన రోజే చినిగిపోయిందమ్మ.
ఇంట్లో బ్యాగ్ తీసుకెళ్తున్నావా? ఏం చదువుతున్నా? ఎగ్జామ్స్ అన్నారు ఇప్పటి నుంచి.
సోమవారం నుండి.
బాగా చదువు మరి, బాగా రాయాలి. సమయాలు నువ్వేం చదువుతున్నా?
పీ వన్ క్లాస్ చదువుతున్నాను.
క్లీబోర్డ్ క్లాస్ చదువుతున్నావా? గబగబ చదవండి. అన్నం కూర వండేసాను, కందదుంప వండుదాం అనుకున్నాను కూర ఇలా, కానీ అట్టిగా పులుసును చిక్కుడుగా టమాటా అయితే కర్రీ వండేసాను. చాలా వేడిగా ఉంది వాతావరణం, కరెంటు కూడా పోయింది ఈరోజు, కరెంట్ లేదు అసలు. మొక్కలు వర్షానికి అనుకుంటే చాలా పచ్చగా భలే బాగున్నాయిరా.
పిల్లలందరూ బయట పార్కులో హడావిడిగా ఆడుకుంటూ ఉన్నారు. మిక్కీ లక్కీ ఓయ్ గేటు తీయాలా? పిల్లలందరూ పరిగెట్టేస్తారు ఇప్పుడు గేటు తీస్తే నిన్ను చూసి.
ఏం చేస్తున్నారు మా?
ఏం చేస్తున్నావు? ఇదిగో చదువుకుంటుంటే కూర్చున్నా ఇక్కడ. లక్కీ మిక్కీ కూడా వచ్చేసింది, నేను వచ్చానండి. ఇంకా సర్లే చదువుకుంటున్నారు కదా అని కాసేపు కూర్చున్నాను అనమాట. అవనిండ్రా టైం అవుతుంది కదా, కరెంట్ వస్తే అన్నం పెడతాను అని చెప్తున్నాను. పిల్లలందరూ చక్క బయట బయట ఆడుకుంటున్నారు, ఇవాళ సెలవు కదా, వీళ్ళు చదువుకుంటారు అంటే అటు తిరుగుతున్నారని చెప్పి దగ్గర కూర్చున్నాను అనమాట. కూర్చో కూర్చో కూర్చో.
చదివాము.
అయిపోయిందా?
అవునా?
సరే ఇట్రా ఒకసారి కొట్టుకాడికి వెళ్ళి బ్రూ ప్యాకెట్లు తీసుకురా.
సరే.
ఏంటయ్యి తీసుకొచ్చి కాఫీలో పెట్టాలి, పెడతావా?
బ్లూ పెడతా.
సరే తొందరగా వచ్చి పైకి చదవరా, చదువు రాని అంటే అడుగు, నన్ను నేను చెప్తా. అన్నీ తిరిగి తిరిగేస్తున్నా. ఏం చదవమన్నారు స్కూల్లో? చదువు రాకపోతే అడుగు నన్ను, నేను చెప్తా.
మాయాసభలో నా ఆత్మకథ ఆవిష్కరించబడింది. బహిరంగ వేదిక మీద నా నా సన్మానం మొదలైంది. ఇప్పుడు ఇప్పుడు నా మెడలో దండలు పడుతూ ఉంటే నిన్నటి నా గాయాలు ఉలిక్కిపడుతున్నాయి. నా తల మీద
హీరా తెచ్చేసావా?
తెచ్చాం.
నేను బ్రూ ప్యాకెట్లా? ఏం చేస్తావు ఇప్పుడు?
కాఫీ పెడతాం.
కాఫీ వచ్చా నీకు?
వచ్చామా?
సరే పెట్టి ఎలా పెడతావు చూస్తా.
మీకు తానమ్మా? మీకు తానమ్మా?
నాకు కూడా ఈగా నాకు పంచదార ఏకే పంచదార వేసావా?
ఇలా
బాగానే కాసావురా. ఇదిగోండి చూడండి, చూపించుడు. మా ప్రభు అయితే, ప్రభు కాదు సమీల్ అయితే టీ కాసుకొచ్చాడు, టీ కాదు కాఫీ పెట్టాడండి.
సప్పుకుని తాగలేకపోతున్నాను అసలు టీ కాఫీలు అయితే. ఎవరు వచ్చారు చూడంట, మా అమ్మ చూడొచ్చు. ఎవరో తాగేస్తున్నారు చూడు, సమీర్ చూడు, ఎవరు ఎవరు వచ్చారు చూడు.
సంతోష్ మామ గారు.
ఏం కాదులే, దా. ఏమ్మా అర్జెంట్ జున్ను పాలు, అమ్మ జున్ను పాలు కోసం రోజు చూస్తా ఉన్నాను నేను, ఎక్కడ దొరుకుతాయా అని.
ఒక కాయలు తెచ్చారు, పెద్ద టిఫిన్ అమ్మ. ఇంతకుముందు కాయలు తెచ్చారు.
ఏ మామ
ఆ కూతురు అంట, ఆ కూతురు అంట మొహం గుర్తుపెట్టే పెడితేను పాలంటే నిజం జున్ను పాలేనా అన్న. దేవుడికి ఇచ్చే నిజం చెప్పండి అంటే జున్ను పాలేనమ్మా వాళ్ళ అమ్మ పేరు చెప్పింది.
మంచిది మా అమ్ముతున్నాను.
పిల్ల పోలికలు అంటుంది. అర లీటర్ వంద రూపాయలు అంటమ్మా.
ఈ లీటరా ఎంత ఫ్రీ ఇస్తాను.
ముప్పాలు నూట యాభై రూపాయలు. వద్దులే అమ్మగారు,
అయ్యో వద్దంటే లేదు ఇస్తాను, తీసుకెళ్ళి.
దేవుడికి వద్దులే. ఈ నెలలో దేశం బాగా పెంచింది మరి చాలా.
అంటే పోయించి వండుకున్న పిల్లలు గట్రా ఉన్నారు కదా, చక్క వండుకుని తిందాం, మళ్ళీ మనకు దొరకవు కదా.
అదే మరి ఇంకోసారి పంపించుకుంటా ఉండాలి నేను వచ్చేప్పుడు.
ఇక జున్ను పాలు అంటే చూడు ప్రభు, సంతోషం మా అమ్మ జున్ను పాలు తెచ్చింది. జున్ను మనం నుంచి వండుకుందాం అనుకుంటున్నాం కానీ మనకు దొరకలేదు. ఈరోజు అనుకోకుండా జున్ను పాలు వచ్చేసింది.
మరి ఉంటే తెస్తానమ్మా ఇంకొక అర లీటరు.
అన్నం తినేది కానీ కూర్చో.
తిన్నాను రెండు బంగాళదుంప కోడిగుడ్డు వేసి తిన్నా.
ఏం కూర? నేను చిక్కుడుకాయని టమాటా వండాను.
సరే మళ్ళీ వెళ్తా ఉంటే
చేస్తావా? ఫోన్ చేస్తావా మరి?
ఫోన్ చేయాల్సింది, ఇంకా ఎక్కువ తెమ్మంటారేమో, ఇంత మట్టుకు తెచ్చు.
సరే ఉంటే ఉంటేనేమో చెయ్యి ఫోను, లేకపోతేనేమో
ఉండాలి నేను వచ్చేటప్పుడు. సరే తిరిగి వచ్చేటప్పుడు అన్నా పంపించు. పెద్ద టిఫిన్ తెచ్చారు. అవునో కాదో దేవుడికి ఇచ్చేయాలి నాకు తెలియదు.
పొద్దున్న నీకు ఐదు డబ్బులు కదా.
వద్దు అది తిరుతమ్మ కొడుతుంది, అది ముప్పాలు సామాను అడిగితే వద్దు అంటుంది. నేను నా అమ్మాయి పంపించుకున్నా. ఇంకొక ఆమె కాలనీలు అంటే ఆమెకు చాలు.
అది ఎవరో శరణ్య అడిగింది కదా మన ఎప్పుడో ఒకసారి.
ఆమె సాయంత్రం వచ్చింది మరి.
సర్లే ఉంటే పట్టరా, ఉంటే ఇమ్మను ఇస్తాను.
సరే సరే.
అనుకోకుండా చూసారా, ఈరోజైతే జున్ను పాలు అయితే వచ్చేసింది మనకి. జున్ను వండేసుకుందాం సాయంత్రం. వండేసుకున్న జున్ను ఎలాగుంటే కూడా వీడియో పెడతానండి తప్పకుండా. మరి నేనైతే ఈరోజు అనుకున్నది కూడా అనుకుంటే జరిగేది ఒకటి జరుగుతుంది ఈరోజు. ఏంటది కందదుంప కూర వండుదాం కదా అని అనుకున్నాను, కానీ ఆ కూర వండకుండా చిక్కుడుకాయ టమాటా వండి అట్టుగా పులుసు పెట్టేశాను. తర్వాత జున్ను లేదు కదా, మామూలుగా ఈ పిల్లలు అడుగుతున్నారు రోజు, కానీ ఈ రోజు జున్ను పాలు వస్తాయని అనుకోలేదు, కానీ జున్ను పాలు అంటే వచ్చింది. నేను అనుకున్నది ఒకటి జరుగుతుంది, ఇప్పుడు జరిగేది ఒకటి జరుగుతుంది. ఇప్పుడైతే సంతోషం మనం తెచ్చిచ్చింది. ఇప్పుడైతే మనం కాసేపు అయితే జున్ను అయితే వండుకున్నాం అండి. జున్ను ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది బరిపాలు అనమాట ఇవి.
ఈ మధ్యన జున్ను పాలు జున్ను రెడీ చేసుకోవడానికి మామూలుగా షాపుల్లో కూడా పొడి వచ్చేస్తుందండి. పొడి కూడా చాలా బాగుంటుంది, కానీ ఇది న్యాచురల్గా మనకు పాలు కాబట్టి చక్కగా వండుకుంది. ఈరోజు పిల్లలందరికీ సెలవే కాబట్టి ఈరోజు ఏదైనా స్వీట్ వండుదామా అనుకున్నాను, కానీ ఏం వండలేదు. ఈలోపు జున్ను పాలు వచ్చినాయి కాబట్టి జున్ను అయితే వండేసుకుందాం బెల్లం వేసి. తీసుకెళ్ళిపోయి ఫ్రిడ్జ్లో పెట్టు, చిన్న చూపించే ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెంసేపు తర్వాత కరెంట్ వచ్చిందిగా, వచ్చిన తర్వాత అన్నాలు తిందాము, అన్నీ రెడీ చేసుకోండి. కాఫీ బాగా పెట్టారా? ఎందుకు తాగలేదు, ఎందుకని తాగుతారు. సరే పాలు తీసి. ఈరోజు మా వంటలు అయితే నేను చూపిస్తున్నాను. కందదుంప వండుదాం అనుకున్నాను కానీ కంద అయితే వండలేదండి. మరి ఇదిగో చూడండి ఏముండానంటే ఇదిగోండి అరటికాయ పులుసు, చూసారా ఎంత బాగుందో. తర్వాత ఇదిగోండి చిక్కుడుకాయ టమాటా కర్రీ.
ఎర్రగా ఉంది.
తర్వాత ఏమో ఇదిగో నాకేమో జొన్న అన్నం, తర్వాత ఇదిగో అన్నం.
చూస్తేనే బా కూరలు చూస్తేనే నోరు ఊరిపోతుంది.
ఈరోజు అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి జరుగుతూ ఉన్నాయి అన్నీ. జున్ను పాలు కూడా వచ్చేసినాయి అనుకోకుండా ఈరోజు. ఇప్పుడైతే ఇదిగోండి అన్నం అయితే తింటాము. కందదుంప కూర చాలా ఇష్టం, కానీ వండుదామని వండుకోలేదు ఇవాళ, రేపైతే వండుకుంటాం ఇంట్లో. ఇదేనండి వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ అండి.